హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే పకోడీ పులుసు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. చాలా మందికి తెలిసిందే, నేను స్పెషల్గా ఏం చెప్పవసరం లేదు. నేనైతే ఎలా చేస్తానో అదైతే మీకు చూపిస్తాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కడాయి తీసుకుని అయితే అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అయితే ఇలా వేసుకోవాలి. మీకు కావాలంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మరికాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్క మగ్గడానికి అయితే ఇలా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గిస్తే చూసారా, టమాటా అయితే మంచిగా అయితే మగ్గింది. ఇప్పుడు ఇందులోనే చింతపండు రసం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని అయితే బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక 5 మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయినంత వరకు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే పులుసు చాలా బాగా మరిగిపోయింది. ఇందులోనే కొంచెం కసూరి మేతి అయితే వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని పకోడీ అయితే వేసుకోవడమే. పకోడీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే అలా పక్కన పెట్టేయాలి. నేను ఈ పకోడీ పులుసు కోసం ఇలా మెత్తని పకోడీ అయితే తీసుకున్నాను. గట్టి పకోడీ కూడా చాలా బాగుంటుంది. 5 మినిట్స్ తర్వాత అయితే చూసారా, ఆ పులుసు మొత్తం పకోడీకి అయితే పట్టింది. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఏ కర్రీ లేనప్పుడు ఇలా పకోడీ పులుసు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.